ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం యొక్క విశేషాలు మరియు ఈ వరలక్ష్మి వ్రతం పూజ విధి విధానాలు ఈ వీడియో చివరిలో పీడిఎఫ్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఎవరికైనా వ్రతకథ ఎలా చేసుకోవాలనే పీడిఎఫ్ కావాలనుకుంటే దాన్ని డౌన్లోడ్ చేసుకొని కానీ ఈ వీడియో డిస్క్రిప్షన్ ఓపెన్ చేసుకొని కానీ పూజ చేసుకోవచ్చు. ఇక స్త్రీలకుఐదోతనాన్ని ప్రసాదించే తల్లి వ్రతం వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో ఈ వ్రతం వస్తుంది. రెండో పౌర్ణమి తర్వాత వచ్చే రెండో శుక్రవారం రోజు స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో అష్టైశ్వర్యాలు ప్రసాదించే దేవత కల్ప భక్తుల కల్పతరువు వరలక్ష్మి అమ్మవారు నట్టింట్లో నడుస్తూ వస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ఆ వరలక్ష్మి చిరునవ్వుతో ఆనందంతో స్వాగతం పలుకుతారు. ప్రతి స్త్రీ కూడా శ్రద్ధాభక్తులతో పూజలు చేస్తారు. ప్రపత్తితో అష్టోత్తరనామాలు పఠిస్తారు. నిష్టగా నైవేద్యాలు సమర్పిస్తారు. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా అనేది లక్ష్మీదేవి యొక్క ధ్యాన శ్లోకం. ఇందులో శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి తదితర అమ్మవార్ల ప్రస్తావన ఉంది. చివరగా ఉన్న పేరే వరలక్ష్మి. అయితే లక్ష్మీదేవిని గురించి చెప్పేటప్పుడు సరస్వతి ప్రస్తావన ఎందుకనే అనుమానం చాలామంది కలుగుతుంది. సరస్వతి పూజ అంటే విద్యాలక్ష్మి పూజ అని కూడా అర్థం వస్తుంది. దోషశుద్ధి కోసం శుద్ధలక్ష్మిని, మోక్షలక్ష్మి కోసం మోక్షలక్ష్మిని, జయం కోసం జయలక్ష్మిని, విద్యాప్రాప్తి కోసం సరస్వతిని లేదా విద్యాలక్ష్మిని, సంపదల కోసం శ్రీలక్ష్మిని, సకల సౌభాగ్యాలు సుఖశాంతులు ఆనందానురాగాల కోసం వరలక్ష్మిని భక్తితో ఆరాధించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇదే సాంప్రదాయం రూపంలోకి వచ్చింది, మనకు ఆచారంగా వచ్చింది. ఆ క్రమంలో వరలక్ష్మి వ్రతం కూడా ఆవిర్భవించింది. పురాణ కాలం నుంచి కూడా మన ఈ వ్రతాన్ని మన స్త్రీలు ఆరంచ ఆచరిస్తున్నారు. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ రోజు చేయడం కుదరని పక్షంలో శ్రావణ మాసంలోని మిగిలిన శుక్రవారాల్లో కూడా చేసుకోవచ్చు. ఈ సాంప్రదాయం ఇప్పటిది కాదు, పురాణ కాలం నుండి వస్తుంది. ఈ వ్రతానికి సంబంధించిన వివరాలు భవిష్యత్ పురాణంలో ఉన్నాయి. సాక్షాత్తు పరమేశ్వరుడే పర పార్వతీదేవికి ఈ వ్రతాన్ని ఉపదేశించాడట. అమ్మ పార్వతీదేవి వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసినట్టు మనకు పురాణాల్లో కనిపిస్తుంది.
అలాగే అమ్మవారు ఈ వ్రతం చేసి పరమేశ్వరుడిని పొందింది. స్త్రీలకు ఐదోతనాన్ని ప్రసాదిస్తూ ఆ ఇంట పుత్రపౌత్రాది సంపదలను కలిగించడమే వరలక్ష్మి వ్రత సౌభాగ్యం అని శివుడు పార్వతీదేవికి వివరించాడట. ప్రత్యేకించి వరాలను ఇచ్చే దేవత కాబట్టి ఈ వ్రతంలో లక్ష్మీమాతకు వరలక్ష్మి అన్న పేరు వచ్చింది. వ్రతం నాటి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానాదులు ముగించుకుంటారు. ఆ తర్వాత ఉన్నంతలోనే మంచి వస్త్రాలను ధరించాలి. ఇంట్లో పూజ కోసం నిర్ణయించుకున్న స్థలాన్ని ఆవుపేడతో అలక అలకాలి. ఆ శుభ్రమైన ప్రదేశంలో పద్మాన్ని తీర్చిదిద్ది దాని మీద ఒక పీటను అమర్చాలి. పీట మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద కలశాన్ని పెట్టాలి. ఆ కలశాన్ని మీద ఉంచాల్సిన కొబ్బరికాయను ప్రత్యేక రీతిలో అమ్మవారి ముఖంలాగా తీర్చిదిద్దే పద్ధతులు చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు ఎవరికి తోచినట్టుగా వారు అలంకారాలు చేస్తారు. కొబ్బరికాయకు పసుపు, కుంకుమ, కాటుకలతో ముక్కు చెవులను సింగారిస్తారు. చెవులకు దిద్దులు, ముక్కుకు పుడక ముక్కు పుడక అమర్చుతారు. నేత్రాలను, కనుబొమ్మలను, బొట్టును ముచ్చటగా ఆ కొబ్బరికాయ దిద్దుతారు. ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తే అంత చక్కగా ఆ తల్లి ముఖార విందం రూపొందుతుంది. అలా తీర్చిదిద్దిన రూపాన్ని అంతకుముందు సిద్ధం చేసిన కలశంపై ఉంచుతారు. కానీ ఈ మధ్యకాలంలో మన వాళ్ళు వెండితో చేసిన అమ్మవారి ముఖాలు కూడా రెడీమేడ్గా దొరుకుతున్నాయి. వాటిని ఆ కొబ్బరికాయకు ముందు అలంక అలంకరించి కూడా ఎవరైతే ఇవన్నీ చేసుకోలేరో వాళ్ళు కూడా చేసుకో అలాంటి వారు కూడా ఆ ముఖాన్ని పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు, ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అలా తీర్చిదిద్దే రూపాన్ని అంతకుముందు కలశంపై ఉంచుతారు. సిద్ధం సిద్ధం చేసిన కలశంపై ఉంచుతారు. ఆ తర్వాత చక్కని పట్టుచీరను, నగలను అలంకరిస్తారు. అన్ని పూజల్లాగానే షోడశోపచార పూజలతో వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతంలో ప్రత్యేకత ఏమిటంటే తోర గ్రంథి పూజ అనేది ప్రత్యేకం. తొమ్మిది పోగులతో ఉన్న తోరాన్ని తొమ్మిది ముడుపులు తొమ్మిది ముడులు అంత గ్రంథులు గ్రంథులు అంటారు వేసి ఒక్కొక్క గ్రంథిలో ఒక్కొక్క పుష్పాన్ని ఉంచి ముడివేస్తారు. అలా సిద్ధం చేసిన తోరం వరలక్ష్మి అమ్మవారికి ప్రతిరూపం కూడా. అందుకే ఈ ఆ తోరాలను ఎంతమంది వ్రతం చేస్తుంటే అంతమంది ఎవరికి వారు తలా ఒకటి ధరిస్తారు. ఇక ఈ వ్రతంలోని ప్రత్యేకత ఏంటంటే వ్రతకథ వినడం తప్పనిసరి. ప్రతి వ్రతంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా ఒక కథ ఉంది. ఆ కథను గమనిస్తే దైవభక్తితో పాటు ఒక సామాజిక అంశం కూడా ప్రస్ఫుటం అవుతుంది మనకు. పూర్వం మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఉత్తమ ఇల్లాలు నివసిస్తుండేది. భర్తను, అత్తమామలను ప్రేమతో, భక్తి శ్రద్ధలతో చూసేది. ఆమె కుటుంబం పేదరికంతో బాధపడుతుండేది. మంచి మార్గంలో నడుచుకునే స్త్రీలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలాంటి వారిని కష్టాల నుంచి గట్టెక్కిస్తూ ఉంటుంది అమ్మవారు.
చారుమతి మంచితనాన్ని గమనించిన వరలక్ష్మీదేవి ఆమెను అనుగ్రహించాలనుకుంది. ఒకరోజు రాత్రి కలలో కనిపించి కలలో కనిపించి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేయమని ఆనతి ఇచ్చింది. వ్రత విధానాన్ని కూడా ఆమె కలలో వివరించింది. చారుమతి కలలోనే ఆ అమ్మకు ప్రదక్షిణలు చేసి నమస్సు మాంజుల అర్పించింది. తెల్లవారిన తర్వాత ఆ విషయాన్ని తన ఇంటి వారికి చెప్పింది. ఎంతో ఆనందంగా శ్రావణ పూర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కోసం అందరూ ఎదురు చూశారు. ఆ సమయంలో రానే వచ్చింది. కలలో అమ్మవారు చెప్పిన పద్ధతిలో వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేసింది చారుమతి. చుట్టుపక్కల ఇళ్లలోని ముత్తైదువులను వ్రతం చేసుకోవడానికి రమ్మని ప్రేమగా పిలిచింది. అందరూ కలిసి పద్ధతి ప్రకారం వరలక్ష్మి వ్రతాన్ని ముగించి అమ్మవారికి ప్రదక్షిణలు చేయసాగారు. ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ స్త్రీల శరీరాలకు ఒక్కొక్క బంగారు ఆభరణం వచ్చి చేరడం ప్రారంభమైంది. చారుమతి సద్గుణ సంపన్నురాలే కానీ స్థితిమంతురాలు కాదు. అయితే వ్రత ప్రభావంతో సౌభాగ్యం సంపదలు వస్తాయని ఆమెకు తెలుసు. అంత మాత్రం చేత తానొక్కతే స్వార్థంతో వ్రతం చేసుకోలేదు. తనలాంటి వారిని, తన తోటి వారిని, ఊర్లో ఉన్న అందరినీ ఆహ్వానించింది. అందరికీ మేలు జరగాలన్న లక్ష్యంతోనే ఈ నిర్ణయం తీసుకుంది. చారుమతిలానే అందరూ తోటి సంక్షేమాన్ని ఆకాంక్షించాలనే మంచి ఆలోచనతో వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆచారమైంది. ఈ కథ ఉద్దేశం కూడా ఇదే. అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి అనేదే దీని యొక్క అర్థం. అందువల్ల నాలుగు వర్ణాల వారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని సర్వ శోభ శుభాలు శోభా సర్వ సౌభాగ్యాలు పొంది సుఖపడతారని ఫలశ్రుతి. వరలక్ష్మి వ్రతం పూజ విధి విధానాలు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నాను. ఈ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని కూడా వ్రతం చేసుకోవచ్చు. పుస్తకాలు లభించని వారు. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు.